హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఉదయం లేచి అయ్యో పనులు అయితే చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఇంటి పనులు. ఇంకా డైలీ ఉండే కన్నా మనకి ఇంటి పనులు, వంట పనులు. ఈరోజు నేను మీకైతే ఇంట్లో పని అంతా చేసేసుకుని నేను ఒకటి మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే కొంతమంది అంటున్నారు నైటీలు చూడలేకపోతున్నామమ్మా అనేసి. నేనేం నైటీల మీద వస్తున్నాను వీడియోలు ఏమి, ఒక్కొక్కసారి నేను నైటీల మీద ఉంటున్నాను, నేను ఈ వీడియోలో ఒక్కొక్కసారి కనిపించట్లేదు ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడైతే నేను డైలీ వేర్ కట్టుకునే శారీస్, ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కట్టుకునే శారీస్, నేను డ్రెస్సులు వేసుకునేవి, నేను ఇంకా శారీలతో డ్రెస్సులు కుట్టించుకుని అయితే మీతో చూపిస్తాను చూడండి. ఇంకా ఉదయం అయితే ఇప్పుడు అంటే అంట్లు అయితే తోమేసుకుంటున్నాము. ఇంకా అంట్లు తోమేసుకుని ఇంకా వంట అయితే చేసుకోవాలి. అలాగే నైట్ వచ్చేసి పిల్లలకి పనసకాయ అయితే కోసారనమాట మా ఆయన గారు. అది పొద్దున్నే ఎండ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్ మాకు గుమ్మలోకి, చాలా ఎండగా అయితే ఉంటుంది అనమాట. మనిషి ఎలా ఉన్నారు ఎలా ఉన్నారని మనుషులను కాదండి చూసేది, మనుషులను చూడాలి. మనుషులు ఎలా ఉన్నారో ఏంటని కాదు, మనుషులను చూసుకోవాలన్నమాట. ఇంకా వంట అయితే చేసాను, అంట్లు కడిగేసి వంట చేశాను. ఈరోజు వంట వచ్చేసి పప్పుచారు. ఇంక ఈరోజు వంట వచ్చేసి పప్పుచారు అయితే కాసాను. మామిడికాయ ములక్కాయ వేసి పప్పుచారు అయితే చేశాను ఫ్రెండ్స్. ఇంకా మామిడికాయ పప్పుచారులోకి ఇంకా ఉప్పు చేప అయితే వేపాను, ఉప్పు చేప అయితే ఫ్రై చేశాను. మా ఆయనగారికి ఉప్పు చేప పప్పుచారు అంటే చాలా ఇష్టం అనమాట. అదిగోండి పనసకాయ అయితే కోస్తున్నారు అనమాట. పిల్లల కోసం పనసకాయలు అయితే తీసుకొచ్చి పనసకాయ అయితే కోస్తున్నారు. పనసకాయ కోసేటప్పుడు జిడ్డు జిడ్డుగా పాలు కారుతాయండి, పనస పాలు, పనసకాయకి పాలు అదే జిగురుగా కారుతాయి అనమాట. కానీ తినేటప్పుడు అట్లా టేస్టే వేరండి, టేస్టీ లెవెల్ సూపర్ ఉంటాయి అనమాట. అవి కోసేటప్పుడు ఎలా ఉన్నా కానీ తినేటప్పుడు మాత్రం సూపర్గా ఉంటాయి, అదిరిపోతాయి అనమాట. అంతే ఎంత కష్టమైనా ఎంత ఎలా అంటుకున్నా కానీ ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, పప్పు చారులో ఉప్పు చేప అంటే ఎంత ఇష్టమో ఆయనకి. అదిగోండి ఉప్పు చేప అయితే ఫ్రై చేసి ఆయనకి పప్పుచారు వేసి అన్నం పెట్టి పని నుంచి అయితే వచ్చారనమాట. ఇంకా తింటున్నారు అనమాట. చాలా ఇష్టం అనమాట ఆయనకి. అలాగైతే ఆమ్లెట్ కూడా అంత ఇష్టపడరు అనమాట. ఎగ్ ఆమ్లెట్ కూడా అంత ఇష్టపడరు. పప్పుచారు ఉప్పు చేప, లేదంటే పచ్చిపులుసు ఉప్పు చేప, ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా ఇష్టంగా తింటారు అనమాట ఆయన. ఆయన తినేదే ఒక పూట. ఆ ఒక పూటలో కడుపు నిండా అయితే పెట్టాలి, కష్టపడి వస్తారు కాబట్టి. ఆయన కష్టపడితేనే కదండి, ఆయన తింటేనే కదా బాగుంటారు, బాగుంటేనే కదా కష్టపడతారు, కష్టపడి మమ్మల్ని చూస్తారు. ఆయన కష్టార్జితం మీద అసలు మేము ముగ్గురం బతకాలండి. ఇంక ఈరోజు నేను శారీ కలెక్షన్ అయితే చూపిస్తాను, నా శారీస్ అయితే. హాయ్ అండి, అదిగోండి నేనైతే ఈరోజు అయితే మీకు నేను నా శారీ కలెక్షన్ అయితే చూపిస్తాను అనమాట. నేను డైలీ వేర్ వేసుకునే డ్రెస్సులు, డైలీ వేర్ కట్టుకునే శారీలు, ఇంకా ఫంక్షన్స్కి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పెట్టుకునే ఇయర్ రింగ్స్, ఇంకా నల్లబొసల దాంట్లో శారీస్ అయితే నేనైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, చూసి నవ్వుకోకండి. కానీ ఒకటే, నేను మీకు చూపిద్దామనే లోపు కరెంట్ అయితే పోయింది. అదిగోండి ఎట్ల మీదకి అట్ల మీదకి అనమాట. ఏ శారీ మీదకి ఆ శారీ మీదకి నెక్లెస్లు అయితే ఉంటాయి అన్నమాట. గాజులు మ్యాచింగ్ అయితే ఉంటాయి అన్నమాట. ఎప్పుడో ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కానీ కట్టుకోను. జ్యువెలరీస్ అనమాట అవి, చెవులు జుమ్కీలు, ఎట్ల మీద జుమ్కీలు ఎట్ల మీద ఉంటాయి ఫ్రెండ్స్. మామూలుగా ఎక్కడికైనా వెళ్ళొచ్చేయాలంటే డ్రెస్సులు కానీ డైలీ వేర్ శారీస్ కానీ కట్టేసుకుంటాను. ఫంక్షన్స్కి అయితే కంపల్సరిగా జుమ్కీలు, నెక్లెస్లు, ఇంకా శారీస్ ఇంకా అలా అయితే రెడీ అవుతాను అనమాట.
ఇదిగోండి, అంటే ఒక్కొక్కసారి మీదకి వచ్చి ఒక్కొక్క ఇయర్ రింగ్స్ వచ్చేసి ఒక్కొక్క జత వచ్చేసి 2-3 శారీల మీదకి మ్యాచ్ అయ్యేలా తీసుకుంటాను అనమాట. గాజుల సెట్స్ కూడా అంతేనండి. ఒక్కొక్క డజన్ వచ్చి ఒక్కొక్క గాజుల డజన్ వచ్చేసి 2-3 శారీల మీదకి మ్యాచ్ అయ్యేలా తీసుకుంటాను. ఇంకా దండలు కూడా, నల్లపూసల దండలు కూడా అంతేనండి. ఒక శారీ మీదగానే వేసుకోను, 2-3 శారీల మీదకైతే వేసుకుంటాను అనమాట. ఇంకా అవిగోండి డ్రెస్సులు అనమాట. అంటే శారీలు ఇంకా చాలా ఉన్నాయి, నేను మామూలుగా మీకు కొన్ని మట్టుకే చూపిస్తున్నాను. ఏంటి ఈయన శారీలు అని అనుకోవద్దు. అంటే లోపలికి వెళ్ళి చూపిద్దాం అనుకున్నాను, కరెంటు పోయింది. ఇంకా అందుకనేసి ఇంకా మీకు ఇక కొన్ని మట్టుకి బయటకు తీసుకొచ్చి చూపిస్తున్నాను. వీలైతే ఇంకొకసారి ఎప్పుడన్నా అయితే మీకు నేను నా బీరువాలో పెట్టుకున్న శారీస్ అన్నీ అయితే నేను మీకు అయితే చూపిస్తాను. అదైతే శారీ అండి. శారీ నేను అలా కుట్టించుకున్నాను అనమాట, లాంగ్ ఫ్రాక్ కింద. ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దాం అనేసి చాలా బాగుంది అనమాట. ఇంకా అలా బాగుండేసరికి ఇంకా 2-3 డ్రెస్సులు అయితే కుట్టించుకున్నాను. అవిగోండి డ్రెస్సుల మీదకి అయితే నేను వాచీలు అయితే పెట్టుకుంటాను అనమాట. ఏ డ్రెస్ మీద ఆ డ్రెస్ మీద మ్యాచింగ్ వాచీలు కూడా కొనేసుకున్నాను. నాకు చిన్నప్పటి నుంచి అలాగ అలవాటు అండి నాకు డ్రెస్సుల మీదకి వాచీలు గట్రా పెట్టుకోవడం. కరెంటు పోయిందండి, అంటే మీకు తక్కువే చూపిస్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి, బీరువా నిండా ఉన్నాయి అన్నమాట. అవన్నీ తెచ్చి సర్దుకోలేక ఇంకా కరెంటు పోయింది. లోపలికి వెళ్ళేసరికి అవన్నీ సర్దుకోలేక 4, 5, 6 చీరలు తీసుకొచ్చాను అనమాట. ముఖ్యంగా మళ్ళీ మీకు ఇంకొకసారి అయితే ఎప్పుడైనా చూపిస్తాను నా శారీస్ మొత్తం. అవైతే డైలీ వేర్గా కట్టుకోవడానికి అని తీసుకున్నాను, కొత్తవి అనమాట. మెత్తగా చక్కగా బాగున్నాయండి శారీలు అవి. కొత్తవి పట్టీలు కూడా కొనుక్కున్నాను. నా సంతోషాన్ని మీకు కూడా షేర్ చేసుకోవాలి కదా, అందుకే పట్టీలు కూడా చూపిస్తున్నాను అనమాట. అవి సింపుల్గానేనండి, అవి కూడా పట్టీలే. మా శారీస్ ఎలా ఉన్నాయో, నేను కట్టుకునే శారీస్ ఎలా ఉన్నాయో, నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను తీసుకున్న జ్యువెలరీస్, జుమ్కీలు ఇంకా ఇవన్నీ అయితే ఎలా ఉన్నాయో అయితే నాకైతే కామెంట్ చేయండి. బాగున్నాయా బాగోలేదా అని అయితే కామెంట్ చేయండి. సరేనండి, బాయ్ అండి. మరొక మంచి వీడియో.